కొన్ని చూడగానే నవ్వుతూ పలకరించేటువంటి చుండూరు రవిబాబు గారికి పెద్ద బాధ్యత. వాస్తవంగా ఈ కష్టకాలంలో పెద్ద బాధ్యత. ఒంగోలు అసెంబ్లీ సమన్వయకర్త వైసీపీ పార్టీ తరఫున గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇవ్వడం, అందరం కూడా మనందరం కూడా స్నేహితులంగా మనందరం కూడా అతనికి ఎల్లవేళలా సహకరించాలి. ఈ సందర్భంగా రెండే రెండు మాటలు చెప్పి మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. రవిబాబు గారు 20 సంవత్సరాల కిందటనే ఒంగోలు అసెంబ్లీకి 2004లో బీఫారం దగ్గరకు వచ్చి ఆగిపోయిన సందర్భం. నేనేదో చాలా పెద్దవాడిగా చెప్తున్నాను. భగవంతుడు 20 సంవత్సరాల తర్వాత ముందు సమన్వయకర్తగా ఇచ్చారు. రానున్న రోజుల్లో ఆయన పనితనాన్ని అందరినీ కలుపుకోని మనిషి. నేను ఆయన మీద పొగట్టం కాదు. నేను 85లో ఉద్యోగం చేసుకుని ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి పిలిచి ఒక క్యాబినెట్ మంత్రిని తీసేసి నాకు బీఫామ్ ఇస్తే నేను బస్సులో పోయి టికెట్ తెచ్చుకుని ఉద్యోగం రాజీనామా చేస్తే ఫస్ట్ మద్దిపాడు మండలంలో చుండూరు వెంకటేశ్వర్లు గారు 5,000 నాకు చందా ఇచ్చారు. ఆ రుణం చుండూరు రవిబాబు గారికి రానున్న రోజుల్లో తీర్చుకుంటాను. ముఖ్యంగా అప్పుడున్న ఖర్చు 70,000 అండి. అసెంబ్లీగా నేను ఎమ్మెల్యే కాబట్టడానికి నా ఖర్చు 70,000. ఇవాళ ఒక ఇంటికి కూడా చాలదు. అయినా రవిబాబు కష్టపడే మనస్తత్వం, కలుపుకోని మనస్తత్వం. ఇక్కడ ఉన్నటువంటి మన ఫ్లోర్ లీడరు ఇమ్రాన్ ఖాన్ కానివ్వండి, కార్పొరేటర్ మేడం గారు కానివ్వండి, ఎంపీ అంజిరెడ్డి గారు కానివ్వండి, మనం ముఖ్యంగా కటారి రవిశంకర్, నేను చాలా సంతోషపడతాను రవిశంకర్ గారు. ఒక సంవత్సరం రోజులు నగరాధ్యక్ష పదవి రాల, ప్రతిరోజు చూసేవాడిని మా శంకర్కి నగరాధ్యక్షుడు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేటువంటి జంకే వెంకటరెడ్డి గారు అడిగేవాళ్ళని వాళ్ళని. అలాంటి నగరాధ్యక్షుడు ఉన్నాడు. అదేవిధంగా జడ్పీటీసీ కొత్తపట్నం కానీ, ముఖ్యంగా వెంకటేశ్వరరావు గారు, రమణారెడ్డి, వీళ్ళిద్దరూ చాలా చిరకాల మిత్రులు. వీళ్ళందరూ కూడా అదేగాక మీడియా మిత్రులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కూడా రవి గారికి మంచి పేరు వచ్చేటట్టుగా మనందరం కూడా చేసుకొని రానున్న కాలంలో వైఎస్ఆర్ పార్టీకి ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో పూర్వవైభవం తీసుకురావాలా, ఆయనకి మంచి జరగాలని, మేలు జరగాలని భగవంతుడిని కోరుకుంటూ మనం అంజిరెడ్డి గారు సుదీర్ఘంగా చెప్పారు. కష్టం ఉన్నప్పుడే ఎప్పుడైతే బాల్ కింద వేస్తారో అప్పుడే బాల్ పైకి లేస్తుంది. అందువల్ల అవన్నీ మామూలే. ఓ మనకు తెలిసి ఇందిరాగాంధీ ఓడిపోయారు, ఎన్టీ రామారావు ఓడిపోయారు, జయలలిత గారు ఓడిపోయారు, ఎంతోమంది కాలగర్భంలో ఎంతోమంది గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. కానీ మనం ఏంటంటే కొన్ని కష్టాలు వస్తాయి. మన నాయకుడికి మనం ఆయన వెన్నంటి నడవాలా, మంచి సలహాలు చెప్పాలా, ఆయన ముందుకు నడిపించాలా, ఆయనకు ఉన్నత పదవి రావాలని మనందరం కూడా కోరుకుంటూ మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వచ్చి మరి ప్రజలకు మేలు జరగాలని కోరుకుంటూ మేము దగ్గర నుంచి సెలవు.
నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి పెద్దలు శ్రీ చుండూరు రవి గారికి మనసారా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఒంగోలు నగరంలో 2 నెలలుగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు అన్నీ కూడా క్షుణ్ణంగా వారు పరిశీలిస్తూ మరి ఒంగోలు నియోజకవర్గాన్ని సమన్వయంగా ఏకతాటిగా ఎవరైతే నడపగలరు అని చెప్పి సమాలోచనలతో అందరితో చర్చించి మరి చుండూరు రవి గారిని ఇవాళ ముక్తకంఠంతో ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్తగా ప్రకటించడం, నగరపాలక సంస్థ కార్పొరేటర్లుగా మరియు అనేక మంది డివిజన్ అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులు, కార్యకర్తలు అందరూ కూడా అన్న నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. పార్టీకి పునర్వైభవం తీసుకొచ్చే విధంగా మేమందరం కూడా కష్టపడి ప్రజా సమస్యల మీద పోరాడి మరి ఏదైతే ప్రజలు మాకు ఇచ్చినటువంటి హోదా ఉందో వాళ్ళన్నిటికీ కూడా కట్టుబడి ప్రజా పోరాటాలు చేస్తాం. మళ్ళీ ఒంగోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా అన్న రావాలని, అలానే పార్టీ పునర్వైభవం సంపాదించుకోవాలని మనసారా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్నా అన్నా కార్పొరేటర్ గారు కొంచెం వెనక్కి జరగరా. ఇద్దరు వెనక్కి జరగండి, ఇద్దరు. అదే నా బాధ కూడా, వెనక్కి జరగనాడు. అన్నా అన్నా దొరకందా? అయ్యా అయ్యా కొంచెం వెనక్కి వెళ్దాము, వెనక్కి వెళ్దాము. అన్నా అంజిరెడ్డి అన్నా కొంచెం వెనక్కి వెళ్దాం, అందరు రారు నాయుడు. సరే సరే, కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి నాయుడు. అన్నా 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 కొంచెం కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారన్నా.
కొంచెం వెనక్కి రా నువ్వు.
ఉండండి ఒక్క నిమిషం, అందరూ అయిపోతే అందరూ ఉంటారు ఒకే ఫోటోలో, బాగుంటుంది.